పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్‌కతా నగరంలో జరిగిన దారుణమైన హత్యాచార ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర ఆందోళన కలిగించింది. ఈ ఘోరమైన సంఘటనలో ఒక యువ వైద్యురాలు అత్యంత పాశవికంగా హింసకు గురైనట్లు పోస్టుమార్టం నివేదికలో వెల్లడైంది. ఈ నివేదిక ఆధారంగా బాధితురాలి మర్మాంగాలు, కళ్ళు, నోటి నుంచి రక్తస్రావం జరగడం, మెడ, చేతులు, కాళ్లపై తీవ్ర గాయాలు ఉన్నట్లు వైద్యులు నిర్ధారించారు. ఈ పరిస్థితులు ఈ ఘటన ఆత్మహత్య కాదని, ఖచ్చితంగా లైంగిక దాడికి గురైన హత్య చేయబడినట్లుగా పోలీసులు పేర్కొన్నారు. ఈ కేసులో సంజయ్ రాయ్ అనే వ్యక్తిని ప్రధాన నిందితుడిగా పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేశారు. సంజయ్ రాయ్ పేరును వినగానే అతడి గురించి దారుణమైన నిజాలు వెలుగులోకి వచ్చాయి. అతడు కోల్కతాలోని సౌత్ కోల్‌కతా ప్రాంతంలోని శంభునాథ్ పండిట్ వీధిలో నివసిస్తాడు. అతడు బెంగాల్ పోలీస్ విభాగంలో డిజాస్టర్ మేనేజ్మెంట్ బృందంతో వాలంటీర్గా చేరాడు. ఆ తర్వాత ఓ పోలీస్ ఉన్నతాధికారికి వ్యక్తిగత సహాయకుడిగా, పిఏగా పనిచేయడం మొదలుపెట్టాడు. అయితే కొంతమంది దగ్గరలో ఉన్న వారికి మాత్రం అతడు హోంగార్డ్ అని చెప్పుకునేవాడు. సంజయ్ రాయ్ వాలంటీర్గా పనిచేస్తూనే మధ్యవర్తిగా కూడా కొన్ని పనులను నిర్వహించేవాడని సమాచారం. అతడి మొబైల్లో పోలీసులు గుర్తించిన అసహ్యకరమైన ఫోటోలు, వీడియోలు అతడి ప్రవర్తనపై మరింత దృష్టిని సారించాయి. అతడు ఫోన్ చూసేందుకు బానిసైపోయినట్లుగా అతడి మనసులో చెడుదారి పట్టేలా చూసేసింది. ఇదే అతడికి అసభ్యకరమైన ప్రవర్తనకు దారితీసింది. అతడి ప్రవర్తన గురించి విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. సంజయ్ తన సహోద్యోగులతో సైతం అసభ్యంగా ప్రవర్తించేవాడని విచారణలో తేలింది. అతడితో జరిగిన పాపం గురించి విన్నప్పుడు ఏమాత్రం పశ్చాత్తాపం వ్యక్తం చేయలేదు. మరింత దురాశతో మీరే నాకు శిక్ష వేసేందుకు సిద్ధమైతే ఉరి తీయండి అంటూ చెప్పడంతో పోలీసులు కంగుతిన్నారు. అతడి తల్లి మాట్లాడుతూ సంజయ్ పుట్టినప్పటి నుంచే తనకు కష్టాలు మొదలయ్యాయని, కానీ ఇటువంటి దారుణానికి పాల్పడతాడని కలలో కూడా ఊహించలేదని వాపోయారు. అతడి అసభ్యకరమైన ప్రవర్తన గురించి తెలిసి ఆమె మిగతా కుటుంబ సభ్యులు కూడా తీవ్ర షాక్‌కు గురయ్యారు. ఇదిలా ఉంటే వైద్యురాలి అత్యాచారాన్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఆందోళనలు చెలరేగాయి. ఈ దారుణానికి నిరసనగా వైద్యులు దేశవ్యాప్తంగా సోమవారం వైద్య సేవలను నిలిపివేశారు. అనేక ఆసుపత్రుల్లో ఓపీ సేవలు నిలిపివే నిలిచిపోవడంతో రోగులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. అత్యవసర సేవలకు మాత్రం వైద్యులు మినహాయింపిచ్చారు. ఈ దారుణమైన సంఘటన జరిగిన రోజు రాత్రి బాధితురాలు తన జూనియర్లతో కలిసి డిన్నర్ చేసి సెమినార్ రూముకు వెళ్ళింది. మర్నాడు ఉదయం సెమినార్ రూములో ఆమె విగత జీవిగా కనిపించడం ఈ దారుణ ఘటనకు చీకటి ముసుగులో జరిగిన అతి క్రూరమైన హింసకు బలైందని నిర్ధారించబడింది. ఈ ఘటనపై తీవ్ర నిరసనలు, ఆందోళనలు కొనసాగుతుండగా బాధితురాలికి న్యాయం చేయాలన్న డిమాండ్లు పెరుగుతున్నాయి. ఈ సంఘటన దేశాన్ని కుదిపివేసినంతగా నిందితుడికి కఠినమైన శిక్ష విధించాలని ప్రజలు గట్టిగా డిమాండ్ చేస్తున్నారు.